రాజకీయాల్లో విజయం అంటే ఏంటంటే అబద్ధాల్లో అప్డేట్ అవ్వటం. అబద్ధాలు చెప్పటంలో అప్డేట్ అవుతూ ఉంటుంటే రాజకీయాల్లో నిరంతరం విజయం వస్తూ ఉంటుంది. ఆ అబద్ధాలు అనేవి నిజాలు అనేవి గ్రహించలేక జనాలు గొర్రెల్లాగా తలలూపుతూ ఉంటారు చూడండి. వాళ్ళ గుండా ఈ దేశానికి ఈ ప్రపంచానికి అసలు ఏ ఉపయోగం ఉండదు, ఏ ఉపయోగం ఉండదు. నెత్తి నోరు బాదుకున్నాం నాడు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అనేది ఉమెన్ ట్రాఫికింగ్ అనేది అబద్ధం, పూర్తి స్థాయిలో దాన్ని నమ్మొద్దు. పవన్ కళ్యాణ్ గారు అసలు వాలంటీర్లని అసలు నాశనం చేసేలాగా చిన్ని స్థాయి బతుకుల మీద ఆయన దెబ్బ కొడతా ఉన్నాడు ఆయన రాజకీయ లబ్ధి కోసం ఐదు అని చెప్పి నాడు గట్టిగా మాట్లాడాం. వాలంటీర్లు కూడా మానసిక వేదన గురయ్యారని చెప్పి కేసులు కూడా పెట్టడం జరిగింది. అసలు పవన్ కళ్యాణ్ మాట్లాడిన దానికి ఆధారం ఏమైనా ఉందా? లేదు. కేంద్ర నిఘా వర్గాలు చెప్పినాయి. కేంద్ర నిఘా వర్గాలు ఏ కేంద్ర నిఘా వర్గాలు చెప్పినాయి? ఏ కేంద్ర నిఘా వర్గాలు చెప్పినాయి? ఈరోజు స్వయంగా కొంతమంది మహిళా ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు ఇది టీడీపీ ఎమ్మెల్యేలే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, రెడ్డప్ప గారి మాధురి మాధురి మాధవి, బత్తుల బలరామకృష్ణ ఈయన ఇంకొక ఆయన, ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పడం జరిగింది. ఎన్ని మిస్సింగ్ కేసులు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, అంటే టిల్ now ఇప్పటి వరకు అక్టోబర్ వరకు ఐదు అని చూస్తే దాదాపు నలభై ఆరు మంది మిస్సింగ్ అయ్యారు. దాంట్లో వచ్చేసరికి అఫీషియల్గా ముప్పై నాలుగు కేసులు అనేవి రిజిస్టర్ అయినాయి. దాంట్లో మొత్తం అనేది మ్యాక్సిమం తీసుకురావడం జరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ అనేది వాళ్ళు మళ్ళీ ట్రేస్ చేయడం జరిగింది ఐదు అని చెప్పి ఈమె హోమ్ మినిస్టర్ అనిత గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి ముప్పై మూడు వేల మందిలో కనీసం zero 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 point one percent కూడా లేదు మిస్సింగ్ అయిన కేసులు ఉమెన్ ట్రాఫికింగ్ ద్వారా. ఎక్కడ పోయారు పవన్ కళ్యాణ్ గారు మీరు? మీ దొంగ మాటలు ఇవన్నీ ఎక్కడ పోతాయి? ఇంత దుర్మార్గం, అబద్ధాల్లో అప్డేట్ అవుతుంటే రాజకీయాల్లో విజయం ఎప్పుడు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి కానీ మీకు కానీ మోసపూరితమైన హామీలు, అబద్ధపు హామీలు తెలిసినా కూడా జనాలు మీకే ఓట్లు వేస్తారు చూడండి. అక్కడ మీరు అబద్ధాలు ఎంత అప్డేట్ అవుతున్నారో జనాలకి ఇప్పుడిప్పుడు అర్థమవుతా ఉంది ఆల్రెడీ. Because ఎందుకంటే పెద్దలందరూ తెలుసు మీరు ఎట్లా మోసం చేస్తారు. యూత్కి అనేది ఏదైతే థర్టీ ఇయర్స్ లోపోలకి ఇంకా మీ మీద స్పష్టత రాల. ఆ స్పష్టత రాకపోవటం వల్ల ఇంత ఈ డ్యామేజ్ అనేది జరిగింది. మొన్న ఈ డ్యామేజ్ అనేది జరిగింది. వాస్తవానికి మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అట్ర ఫ్లాప్ ఉంది. మీరు వ్యక్తిగతంగా కూడా ఫెయిల్ అయ్యారు సార్. Because ఎందుకంటే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ని సస్ప వదిలేశారు ఐదు అని చెప్పి దానికి ఎస్పీని సిఐని సస్పెండ్ చేశారు. ఇన్ని అత్యాచార ఘటనలు జరిగితే ఒక ఎస్పీని సస్పెండ్ చేశారా? ఒక ఎస్ఐని సస్పెండ్ చేశారా? లేకపోతే ఒక డిపార్ట్మెంట్ సంబంధించిన ఏ అథారిటీని మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు? అవి ఏమి చేయలే, అవి ఏమి చేయలే. సోషల్ మీడియా వాళ్ళపైన కేసులు పెట్టండి, అది కానీ విడిచిపెడితే ఎస్పీని సస్పెండ్ చేస్తాం, సిఐని సస్పెండ్ చేస్తాం, డిఐజీ లెవెల్లో ఆ విచారణ చేస్తాం.
ఇది ఇది మీ పరిపాలన. ఫైనల్గా ఏంటంటే మీ కక్ష సాధింపు కోసం మీరు ప్రభుత్వంలోకి వచ్చారు. మీ కక్ష సాధింపు కోసం మీరు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని, నాయకులను కక్ష సాధింపు చేయడం కోసం మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలకి ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో మీరు అధికారం రాలా. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఉమెన్ ట్రాఫిక్ అనేది అబద్ధమని స్పష్టంగా హోమ్ మినిస్టర్ అనిత గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు? ఎలా స్పందిస్తారు సార్? ఇన్ని రోజులు మీరు ఎన్నెన్ని మాటలు చెప్పారండి, ఎన్నెన్ని మాటలు చెప్పారు. ఆ మాటలు విన్నప్పుడు అనిపిస్తుంది ఏంటి ఎలా చెప్తాడండి ఈయన, ఎటువంటి ఆధారాలు లేకుండా. ఏ కేంద్ర నిఘా వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు అంటే కేంద్ర నిఘా వర్గాలు ఈయనకెందుకు చెబుతాయి? ముఖ్యమంత్రికి చెప్పుకుని ఏమైనా చెబుతాయా? అసలు అంతమంది ఉమెన్ ట్రాఫికింగ్ మిస్ అయితే కేంద్ర నిఘా వర్గాలు గమ్ముకుంటాయా? వాళ్ళే వచ్చి ఇక్కడ ఏంది పరిశీలించరా? ఏమీ లేదు. ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద అసలు శ్రీలంక అయిపోయిందని మనమే దుష్ప్రచారం చేస్తాం, ఇట్లా ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందని మనమే దుష్ప్రచారం చేస్తాం. ఇప్పటికైనా నిజంగా పవన్ కళ్యాణ్ గారు మారలే, మీరు మారుతారని ఆలోచించడం మా మా మీద మా ముఖాన్ని మాకే ఉమ్మూసుకున్నట్టు.